ఏంటో ఎంత ట్రై చేసినా ఈ సీ ఫిష్ని అస్సలు తినాలనిపించదు. మా హస్బెండ్కి మాత్రం సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. అందుకే తన కోసం కొత్త కొత్తగా చేసి పెట్టాలనిపిస్తూ ఉంటుంది. మా హస్బెండ్ ఎప్పటి నుంచో పాంఫ్రెట్ తినాలనుకుంటున్నారు. ఇంకెందుకు లేటు, తీసుకొచ్చేయమన్నాను. నాలో ఉన్న టాలెంట్ని ఈరోజు వాడేద్దామని. నేనైతే ఇదే ఫస్ట్ టైం పాంఫ్రెట్ కుక్ చేయడము. జనరల్గా ఫిష్ ఫ్రైకి ఎలా మ్యారినేట్ చేస్తాం అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి వన్ డే మొత్తం ఫ్రీజర్లో పెట్టేశాను. నెక్స్ట్ డే దీన్ని ఫ్రై చేశాను. చేప టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కానీ ఈ ఫిష్ని ఫ్రై చేసేటప్పుడు చేప వేగిందా లేదా టెస్ట్ చేయడానికి అట్ల పుల్లతో పొడిచి పొడిచి చేప చివరికి పోస్ట్ మార్టం అయిపోయింది. అయితే నేను నిన్న వీడియోలో హౌస్ contractలో మమ్మల్ని ఇంక్లూడ్ అవ్వమన్నారు అని చెప్పాం కదా, మేము నో చెప్పేశాము. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఆ టైంలో ఆ ఫ్లాట్ రెంట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. కరెక్ట్గా కరోనా లాక్డౌన్ కూడా నడుస్తుంది. సో వీళ్ళు కూడా కొంచెం డైలమాలో ఉన్నారు. కాంట్రాక్ట్ బ్రేక్ చేసి సడన్గా వెళ్ళిపోయారు అనుకోండి, ఆ బర్డెన్ అంతా మా మీదే పడుతుంది. ఆ టైంలో టెనెంట్స్ కూడా దొరకకపోతే అంత పెద్ద బర్డెన్ మనం తీసుకోలేము. ఎందుకంటే two thousand three hundred pay చేయడం అంటే అప్పటికి చాలా పెద్ద విషయం అనమాట.